ట్రెండ్ అయ్యాక ట్రెండ్లోకి వచ్చిన ఎగ్ పౌచ్. కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టిన కోడిగుడ్డు వేసి 2 గుడ్లు అయితే చితకొట్టుకొని బాగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసి టేస్టీ సరిగట్టి సాల్ట్ వేసి కలిపేసుకొని మనం ముందుగా వేసుకున్న గుడ్లు అయితే 2 గుడ్లు యాడ్ చేసుకొని పైన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కారం, పసుపు, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకో గుడ్డు అయితే చితకొట్టుకొని ఆ గుడ్డు అలా పైన వేసేసుకొని మళ్ళీని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగా నెమ్మదిగా ఒక్క 2 నిమిషాలు ఉన్న తర్వాత అటు నుంచి మళ్ళీ కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మనం అలా నెమ్మదిగా 2 నిమిషాలు ఉంచుకొని తిరిగేసుకున్నామంటే చూసారు కదండి, నెమ్మదిగా తిరిగేసుకున్నామంటే అయిపోయిందండి ఎగ్ పౌచ్. ట్రెండింగ్లో చేస్తే ఏముంది, ట్రెండ్ అయ్యాక చేస్తే కిక్ ఉంటుంది కదా. సో చూసారు కదా, నా ఎగ్ పౌచ్ అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. చేతులు అయితే కాలిపోతున్నాయి, టేస్ట్ కూడా ఎంతో బాగుందనమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్కి. మీకు ఎగ్ పౌచ్ చేసుకున్నారా? టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye.